మీరు ఎంతో కష్టపడి బోల్డన్ని ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసి నిజాన్ని మీరు బయటికి తీసిన తర్వాత కూడా కోర్టులో ఆ కేసు న్యాయం వైపు మొగ్గు చూపకుండా అదర్ పార్టీ వైపు ఎప్పుడైతే విన్ అయ్యారని తెలిసిన సందర్భాలు ఉన్నాయా సార్ అలాగేమన్నా?
అంటే చాలా రేర్గా ఉంటుంది, ఎందుకంటే people are afraid to give a wrong thing if truth labs is involved.
Yeah.
Because truth lab sometimes will not keep quiet. We may also challenge.
ఓ, నా పరిమితి ఇదే, నా పరిధులు ఇవే అని ఆగరు. That's amazing sir, really that's amazing. న్యాయ వ్యవస్థలో మీకు మార్చగలిగే అధికారం ఉంటే ఫస్ట్ మార్చేది ఏమిటి?
ఒకటి ఆన్సర్ ఒకటి చెప్తాను నేను.
సార్.
ఫస్ట్ సెకండ్ క్వశ్చన్ కాదు.
Sir.
If I get an opportunity to be the home minister for one year, I can change the entire system.
Yeah. Okay, అంటే మీరు మార్చాలనుకున్నవి ఏమిటో చెప్పండి.
A to Z clean చేసేయచ్చు.
అంతే కదండి. సో కానీ చేయగలిగే అవకాశం ఉండి, ఆ చేతిలో ఆ అధికారం ఉండి కూడా ఈ what stopping them అనేది నాకు అర్థం కాదు సార్. చేయగలిగే అవకాశం ఉండి కూడా చేయరు.
వాల్యూ కాంప్రమైజ్, వేరే ఏం లేదు.